ఏంటండి మీరనేది? వ్యాపారం చేస్తారా? అవును రాణి, నష్టాలతో ఎంతకాలం ఈ వ్యవసాయం చేస్తాను చెప్పు. మనకొచ్చిన పని అదే కదండి. నచ్చిన పనిని పక్కన పెట్టి ఏమాత్రం తెలియని వ్యాపారం చేయటం ఎందుకండి? బతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా రాణి. ఉన్నది చిన్న పొలం. వర్షం పడితేనే పంట వస్తుంది, లేదంటే అప్పులు పెరుగుతాయి. ప్రతిసారి కొత్త పంట వేసినా లాభం కన్నా నష్టమే ఎక్కువగా వస్తోంది. ఒకసారి వరద, మరోసారి ఎండ. ఇలా ప్రకృతి కూడా మనకి ఎన్నో పరీక్షలు పెడుతూనే ఉందిగా. మీరనేది కూడా నిజమే. బాగా తెలిసిన వ్యవసాయంలోనే మనం నష్టాలను చూస్తున్నాం, అప్పులను చేస్తున్నాం. మరి కొంచెం కూడా తెలియని వ్యాపారం వైపు వెళ్తున్నాం కదా, ఇంకెంత నష్టపోతామోనని భయంగా ఉందండి. మరి నన్నేం చేయమంటావు రాణి? ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండమంటావా చెప్పు రాణి. నువ్వు చెప్పినట్టు ఇంట్లోనే ఉంటాను. కోపం తెచ్చుకోకండి. ఏ పని చేయకుండా ఇంటి దగ్గరే ఉండమని నేనెందుకు చెప్తాను చెప్పండి. పని చెయ్యాలి, కట్టుకున్న భార్యని పోషించాలి, పుట్టబోయే పిల్లల కోసం దాచిపెట్టాలిగా. అందుకే అందుకే నేను వ్యాపారం చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏదేమైనా మీకు నచ్చిన వచ్చిన పని చేయండి. అత్యాశకి పోయి మరింత అప్పుల పాలు కావద్దనేదే నా తాపత్రయమంతా. ఆచితూచి అడుగు వేద్దాం అని భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉండగా రాజుకాకి బాగా తెలిసిన స్నేహితుడు మిత్రకాకి పట్టణం నుంచి వచ్చాడు. మిత్రకాకి పట్టణంలో ఒక పౌల్ట్రీ ఫారంలో పనిచేస్తూ ఉంటాడు. ఏరా మిత్ర, ఇదేనా రావడం? లేదురా, రాత్రొచ్చి ఊర్లోని రచ్చబండ దగ్గర పడుకున్నా. పట్టణం పోయినా నీ పరాచకాలు మాత్రం పోలేదు. నువ్వు మారలేదు. ఏమ్మా చెల్లెమ్మ, బావున్నావా? బావున్నానన్నయ్య. ఎలా వచ్చారు? వదినని కూడా తీసుకొస్తే బావుండేదిగా. ఇద్దరు రెండు రోజులుండేవాళ్ళు. అయ్యో రాణి, వీడు రావడమే గగనం, ఇంకా మా చెల్లెమ్మని కూడా తీసుకొస్తాడా? నీకేంట్రా, ఊరి పట్టునున్నావు, ఎన్నైనా చెప్తావు. నేను పట్నం వలసపోయాను, అక్కడ పౌల్ట్రీ ఫారంలో పనిచేస్తున్నాను. అన్నయ్య, పౌల్ట్రీ ఫారం అంటే కోళ్ల ఫారమేగా? అవును చెల్లెమ్మా. నిజంగా మీరు దేవుడి అన్నయ్య. ఇప్పుడు వరాలివ్వమని అడుగుతావా ఏంటి రాణి? నువ్వు కాసేపు మాట్లాడుకుంటా ఉండరా. నువ్వు చెప్పు చెల్లెమ్మా. అన్నయ్య, పొలం సరిగ్గా పండడం లేదని ఆయన ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారు. ఏది బావుంటుందని, ఎలా చేస్తే బావుంటుందని తగిన సలహాలు సూచనలు తీసుకుందామంటే అందుబాటులో ఎవ్వరూ కనిపించలేదు. అంటే నన్ను పూర్తిగా మర్చిపోయారన్నమాట. మర్చిపోవడం కాదురా, నువ్వెక్కడో పట్టణంలో ఉంటావు, ఫోన్లో మాట్లాడితే ఎలా అని అడగలేదు. చూడరా రాజు, ఇప్పుడు పల్లెల్లో నాటుకోళ్ల వ్యాపారం బాగా సాగుతోంది. పెట్టుబడి తక్కువగా ఉంటుంది, నష్టం కూడా పెద్దగా ఉండదు అని చెప్పాడు. నాటుకోళ్ల వ్యాపారమా? అవును చెల్లెమ్మా, ఇప్పుడు అందరూ నాటుకోళ్లనే ఇష్టపడుతున్నారు. మార్కెట్లో వాటికి మంచి డిమాండ్ కూడా ఉంది. ఆ మాట రాజు కాకిని రాణిని ఆలోచింపచేసింది. నాటుకోళ్ల పెంపకం ఎలా ఉంటుందో తెలియదన్నయ్యా. నేనున్నాను కదా చెల్లెమ్మ, అన్నీ వివరంగా చెప్తాను. మీరు వివరంగా చెప్తానంటే మేమెందుకు వద్దంటామన్నయ్యా అని రాణి పిచ్చుక చెప్పగానే మిత్రకాకి వివరంగా మొదలుపెట్టాడు.
ఒరే రాజు, ముందుగా చిన్న షెడ్డు కట్టించుకోండి. రెండొందలు మూడొందలు పిల్ల కోళ్లతో మొదలుపెట్టండి. మొదట ఫీడ్ ఖర్చు, మందులు, కూలీ ఖర్చు కలిపి కొంచెం కష్టం అవుతుంది. కానీ మార్కెట్ రేట్ బావుంటే లాభం ఖాయం. చికెన్కి ఎప్పుడు మార్కెట్లో మంచి ధర ఉంటుందిరా. అవునన్నయ్యా, ఎప్పుడు చూసినా చికెన్ ధర పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గడం లేదు. ఒకవేళ తగ్గినా ఎక్కువ రోజుల ధర కూడా ఉండదు, మళ్లీ పెరుగుతూనే ఉంటుంది. ఏరా రాజు, ఇంకా ఆలోచిస్తున్నావెందుకురా? ఏమైనా అనుమానం ఉంటే అడగరా, నేనున్నాను కదా. నువ్వు చెప్పిన నాటుకోళ్ల వ్యాపారం బానే ఉందిరా, కానీ నాకర్థమైందండి. వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు కావాలి కదా. మీరిప్పుడు ఆ డబ్బుల గురించే కదా ఆలోచిస్తున్నారు. అవును రాణి, ఎవరి దగ్గర అప్పు చేద్దాం? ఎవరు మనల్ని నమ్మి అప్పిస్తారు చెప్పు అని భర్త రాజుకాకి అడగ్గానే భార్య రాణి పిచ్చుక మౌనంగా ఉంటుంది. అప్పుడు స్నేహితుడి మిత్రకాకి కల్పించుకున్నాడు. అంతలా బాధపడకండిరా, గ్రామీణ సహకార బ్యాంకు నుంచి రుణం తీసుకుందాంలే. గ్రామీణ సహకార బ్యాంకు వాళ్ళు మనకు రుణం ఇస్తారా? ఇస్తారా, గ్రామీణ సహకార బ్యాంకు ఉన్నదే మనలాంటి వాళ్ళకి రుణాలివ్వడానికి. రేపెళ్ళి మాట్లాడదాం, తక్కువ వడ్డీ ఉంటుంది అని వివరంగా చెబుతాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున రాజుకాకి, రాణిపిచ్చుక, మిత్రకాకి ముగ్గురు కలిసి గ్రామీణ సహకార బ్యాంకుకు వెళ్లారు. బ్యాంక్ మేనేజర్ శశి పౌరానికి తమ నాటుకోళ్ల వ్యాపారం గురించి వివరంగా చెప్పి కావలసిన రుణాన్ని అడిగారు. ఆలోచన చాలా బావుందండి. పైగా మీ గురించి నాకు తెలుసు కూడా. ఎంతోమంది వలసపోతుంటే మీ భార్యాభర్తలిద్దరూ ఊర్లోనే ఉంటూ వ్యవసాయం కూడా చేస్తున్నారు. ప్రకృతి సహకారమే సరిగ్గా లేదు. కనీసం మా గ్రామీణ బ్యాంక్ సహకారమైనా మీకు తోడుగా ఉంటుంది. మీరడిగిన రుణాన్ని మంజూరు చేస్తాను అని చెప్పింది. అది విని రాజుకాకి, రాణిపిచ్చుక, మిత్రకాకి చాలా సంతోషపడ్డారు. రెండు రోజుల్లో గ్రామ సహకార బ్యాంక్ నుంచి చిన్న రుణం తీసుకున్నారు. మిత్రకాకి తన ఫ్రెండ్ రాజుకాకి షెడ్ కట్టడంలో సహాయం చేశాడు. షెడ్డుకి దగ్గరలో నీటి సదుపాయం, గాలి చలామణి బాగా ఉండేలా చూసుకున్నారు. తర్వాత రెండు వందల యాభై పిల్ల కోళ్లను కూడా తెచ్చుకున్నారు. మొదటిసారి పిల్లల సంరక్షణ కొంచెం కష్టం అనిపించింది. కొన్ని చనిపోయాయి కూడా. కాని రాజుకాకి, రాణి పిచ్చుక బాధపడలేదు. ఈ నాటుకోళ్ల వ్యాపారం కలిసిరాదని వదిలిపెట్టనూ లేదు. ఇది కూడా నేర్చుకోవడమే కదా రాణి, కొంచెం జాగ్రత్తగా చూసుకుందాం. అవునండి, నాటుకోళ్ల వ్యాపారం మనకు కొత్తే కదా. ఇప్పుడు మనం ప్రతిదీ నేర్చుకుంటున్నాం. దెబ్బలు తగులుతాయి, ఓర్చుకోవాలి, నేర్చుకోవాలి. అప్పుడే కదా మనం ముందుకెళ్లేది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో మీలాంటి భార్యాభర్తలని నేనెక్కడా చూడలేదురా. మీరెప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పిన మిత్రకాకి సహాయంతో కోళ్లకి పెట్టిన దాణా గురించి, టెంపరేచర్ కంట్రోల్ వంటి విషయాలు నేర్చుకున్నారు. ఇద్దరు కలిసి పిల్ల కోళ్లకు నీరు, ఆహారం సమయానికి పెట్టేవాళ్లు. ఒకరోజు, చెల్లెమ్మా, ఒరే రాజు, ఇక నేను పట్నం బయలుదేరతాన్రా అని మిత్రకాకి చెప్పగానే రాజుకాకి రాణిపిచ్చుక అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. వాళ్ళకి బాధేసింది. ఇప్పుడు నువ్వు పట్నం ఎందుకురా పోవటం?
ఇదేం ప్రశ్నరా, పనిచేసుకోవడానికి వెళ్ళాలి కదరా. అది కాదన్నయ్యా. అర్థమైంది చెల్లెమ్మ, మీతో ఉండిపోమ్మని అంటున్నారు అంతేనా? అవునన్నయ్యా, ఎంతో కష్టపడి మాతో నాటుకోళ్ల వ్యాపారం పెట్టించారు. ఇక పట్నం పోయి పనిచేయడం ఎందుకు చెప్పండి. వదినను కూడా ఇక్కడికే రమ్మని చెప్పు, అందరం ఇక్కడే ఉందాం, నాటుకోళ్ల వ్యాపారాన్ని చూసుకుందాం. చాలా మంచి మాట చెప్పావు రాణి. లాభమైనా నష్టమైనా పంచుకుందాన్రా, ఉండిపో. చెల్లెమ్మని కూడా రమ్మని చెప్పు. అది కాదురా రాజు, నువ్వేం చెప్పినా నేను వినను. మనం కలిసే ఈ నాటుకోళ్ల వ్యాపారం చేస్తున్నాం అంతే అని రాజుకాకి గట్టిగా చెప్పాడు. దాంతో మిత్రకాకి మరొక మాట మాట్లాడలేదు, వాళ్లతోనే ఉన్నాడు. నెలల కొద్దీ పడిన వారి శ్రమ ఫలించింది. మొదటిసారి లాభం తక్కువ వచ్చింది కాని రాజుకాకి రాణి పిచ్చుక ఆనందించారు. చాలా thanks రా మిత్ర, సరైన సమయంలో వచ్చి మాతో నాటుకోళ్ల వ్యాపారం పెట్టించాం. ఇన్నాళ్లు పడిన శ్రమకి ఫలితం దక్కింది. మన చేతుల మీదుగా వచ్చిన సంపాదనరా ఇది, మన గెలుపు. అవునన్నయ్యా, ఇది ఖచ్చితంగా మన గెలుపే. వ్యాపారాన్ని మరింతగా పెంచుకుందాన్రా అని మిత్రకాకి చెప్పగానే రాజుకాకి రాణి పిచ్చుక అడ్డు చెప్పలేదు, ఒప్పుకున్నారు. రెండోసారి నాలుగు వందల పిల్లలను తెచ్చుకున్నారు. ఈసారి అనుభవం ఉంది కాబట్టి కోడి పిల్లలు చనిపోవడాలు తక్కువయ్యాయి. స్థానిక మార్కెట్కి అమ్మకాలు కూడా బాగా జరిగాయి. దగ్గర్లో ఉన్న హోటళ్లకు కూడా సరఫరా చేయటం మొదలుపెట్టారు. కొద్ది నెలల్లోనే రాజుకాకి కుటుంబం రుణం మొత్తం తీర్చేసింది. మిత్రులు రాజుకాకి మిత్రకాకి పక్కపక్క ఇళ్లు కూడా కట్టుకున్నారు. వారి ఇళ్లల్లో కొత్త ఆశల దీపాలు వెలిగాయి. రాజు, మనం వ్యాపారం కొంచెం పెద్దదిగా మార్చుకుందాంరా. తప్పకుండా మిత్ర, ఎలా అన్నది కూడా నువ్వే చెప్పు. నాటుకోళ్లతో పాటు గుడ్ల కోళ్లు కూడా పెంచుదాం. మార్కెట్లో రెండు రకాల డిమాండు ఉందిగా. రాజుకాకి సంతోషపడ్డాడు. ఆలోచన బావుందిరా. మనం కొత్తది నేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నంతకాలం ఎదుగుతూనే ఉంటాన్రా. నిజం చెప్పావురా. ఇక నుంచి నాటుకోళ్ల వ్యాపారం నువ్వు చూసుకో, గుడ్ల కోళ్ల వ్యాపారం నేను చూసుకుంటాను. అలా వేరువేరుగా వద్దురా, అంతా కలిసే ఉంటుంది, మనమే చూసుకుందాం. నువ్వు వేరు నేను వేరు వద్దు. ఈ రోజు వ్యాపారంలో వేరు పెడితే రేపు మనం స్నేహంలో కూడా వేరుపడే అవకాశం రావచ్చు. అది నాకిష్టం లేదు. సరేలేరా అని ఇద్దరు కలిసి నాటుకోళ్ల వ్యాపారంతో పాటు గుడ్ల కోళ్లను కూడా పెంచడం మొదలుపెట్టారు. అలా ఒక పేద రైతు కుటుంబం తమ కష్టాన్ని మార్గంగా మార్చి స్వాభిమానంతో జీవనం. ఒక చలికాలం రాత్రి రాణి పిచ్చుక, శశిపావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ అనే పేరుగల ఆడపక్షులు చలిమంట వేసుకున్నాయి. అన్ని పక్షులు మౌనంగా ఉన్నాయి. దేవిగ్రద్ద అనే ఇల్లాలు వాళ్ల దగ్గరికి బాధగా వచ్చింది. చలి కాచుకుంటూ బాధగా కన్నీళ్లు పెట్టుకోవడం రాణి పిచ్చుక చూసింది. ఏమైంది దేవి, ఎందుకా కన్నీళ్లు? మనం ఆడవాళ్లం ఎంత చేసినా మనకు మిగిలేవి ఇదే కదా రాణి.
దేవాకృతన ఏమైనా అన్నాడా దేవి? మీ భర్తలు మీతో ఎలా ఉంటారో నా భర్త నాతో అలాగే ఉంటాడు. ఎంత ప్రేమగా చేసినా ఏదో ఒక వంక పెడతారు. మనసు నొచ్చుకునేలా మాటలంటారు. మన మనసులని ప్రేమలని అర్థం చేసుకోవడం భర్తల వల్ల కాదు. చాలా బాగా చెప్పావు దేవి. వాళ్లకు మన మీద, ఇంటి దగ్గరే ఉంటామనే ఒక చులకన భావన ఉంది. ఇంటి పని అంటే రెండు గిన్నెలు, నాలుగు బట్టలు, రెండుసార్లు ఇల్లు తుడవడమే కదా అని మన అందరి భర్తలు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియడం లేదు మనమే వాళ్ళకన్నీ అని, మనం ఉంటేనే వాళ్ళ జీవితమని. ఏమైనా అంటే బయట మేం చేసే పనిని మీరు చేయలేరని చెబుతారు. ఇంతకు వాళ్ళు ఇంటి పనులు మొత్తం చేయగలుగుతారా దేవి? ఏం చేస్తారు మీనా? ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుంటుందో కూడా తెలీదు, ఏది ఎంత వాడాలో తెలీదు, అంతెందుకు ఇంట్లో ఎన్ని రకాల పనులుంటాయో కూడా తెలీదు. దేవి, నువ్వింత కోపంగా ఉండటం, ఇలా మాట్లాడటం నేనెప్పుడు చూడలేదు. ఇంతలా ఈరోజు బాధపడుతున్నావంటే ఖచ్చితంగా నీకు దేవా అన్నయ్యకి ఏదో పెద్ద గొడవే జరిగి ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనా సరే ఇంటి పని చేస్తూనే మనం కూడా ఎంతో కొంత సంపాదించాలి. అప్పుడే చులకన భావన పోతుంది. ఏం చేద్దామో చెప్పు దేవి, మనందరం కలిసి చేద్దాం. బ్రహ్మాండమైన లాభాలు రావాలి. మన కాపురాలు ఏ గొడవలు జరగకుండా సంతోషంగా సాగిపోవాలి. మనకు వచ్చినవి వంటలే కాబట్టి రకరకాల వంటలు చేసాముదా. నేనెలాగో ఫాస్ట్ ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ని. ఏం కావాలంటే అది చేస్తాను. ఇక మీనా చిలుక వేడివేడి మొక్కజొన్న పొత్తులమ్ముతుంది. శశి పావురం గరం గరం మిర్చి బజ్జీలు చేస్తుంది. అలాగే మన స్మైలీ అని రాణి పిచ్చుక చెప్పబోతుండగా స్మైలీ పిచ్చుక కల్పించుకుని, నేను ఫిష్కి సంబంధించిన అన్ని రకాల వంటల్ని ఎంతో రుచిగా చేస్తాను కాబట్టి వేడివేడి ఫిష్ ఫ్రై, కాల్చిన ఫిష్ అంటూ అమ్ముతాను, సరేనా? మరి నేనేం అమ్ముకోవాలి? నువ్వు కర్రీ పాయింట్ పెట్టు దేవి, వెజ్ నాన్ వెజ్ కర్రీలమ్మా. ఇలా విడివిడిగా కాకుండా అందరం కలిసి ఒకే చోట అన్ని రకాల ఫుడ్ని అమ్మడం కుదరదా? ఎందుకు కుదరదు దేవి, చాలా బాగా కుదురుతుంది. మనందరం కలిసి ఒక ఫుడ్ ట్రక్ పెట్టుకుంటే సరిపోతుంది. మా దగ్గర అన్ని రకాల ఫుడ్డు దొరుకుతుందని ఒక బోర్డు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఫుడ్ ట్రక్ మీద అన్ని రకాల ఫుడ్ ఐటెం బొమ్మల్ని అతికిద్దాం. నువ్వు సూపరే రాణి. ఇది చలికాలం, పైగా రాత్రి సమయం. ప్రతి ఒక్కరూ వేడివేడిగా ఉండే వాటిని తినడానికే ఇష్టపడతారు. ఇక ఆలస్యం చేయకుండా మనం ఫుడ్ ట్రక్ పెట్టేద్దాం. ఆలోచన బానే ఉంది రాణి, కానీ నీ సందేహం ఎందుకో నాకు అర్థమైంది శశి. ఫుడ్ ట్రక్ని ఇప్పటికిప్పుడు రెడీ చేయించుకోవాలంటే చాలా డబ్బులవుతాయి. ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కదా, మరి ఫుడ్ ట్రక్ ఎలా అనే కదా శశి? అవునే రాణి. ఒక్క శశి సందేహమే కాదు రాణి, నాకు, దేవికి, స్మైలీకి అందరికీ ఆ సందేహం ఉంది. పెట్టుబడి లేకుండా ఏ వ్యాపారం చేయలేం కదా. అదే నిజమే మీనా. కాకపోతే తక్కువ పెట్టుబడితో ఫుడ్ ట్రక్ని మొదలు పెడదాం. సెకండ్ హ్యాండ్ ఫుడ్ ట్రక్ని కొనుగోలు చేద్దాం అని పక్షులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తుంది. మరుసటి రోజున రాణి పిచ్చుక లంచ్ బాక్స్ కట్టి తన భర్త రాజు కాకిని ఆఫీస్కి పంపించింది. మీనా చిలుక తన భర్త బాలు చిలుకకి నచ్చిన టిఫిన్ పెట్టి పనికి పంపించింది. అలా అందరూ తమ భర్తలను పనులకు పంపించారు. సెలయేటి ఒడ్డున కలుసుకున్నారు.
ఫుడ్ ట్రక్ తీసుకొచ్చే బాధ్యతని నేను తీసుకుంటాను. మీలో ఎవరెవరు ఏం సర్దుబాటు చేయగలరో చెప్పండి అని రాణి పిచ్చుక అడిగింది. అప్పుడొక్కొక్కరు ఏం చేయగలరో అలా చెప్పారు. అలా అందరూ కలిసి పది నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత, నేను ఫుడ్ ట్రక్ చూసి రావటానికి వెళ్తున్నాను, తిరిగొచ్చాక మిమ్మల్ని కలుస్తాను, అప్పుడు రండి. ఇప్పుడు వెళ్ళి అన్ని పనులు చేసుకోండి. ఫుడ్ ట్రక్ వచ్చిన తర్వాత మనకు పని ఎక్కువగా ఉండొచ్చు. నువ్వు చెప్పింది నిజమే రాణి, ఆ ఫుడ్ ట్రక్ని శుభ్రంగా కడగాలి కదా అని అందరూ మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి అందరూ చలిమంట దగ్గర మౌనంగా ఉన్నారు. ఏంటి ఈరోజు అందరూ మౌనవ్రతం చేస్తున్నారా అని అడిగింది. ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. మౌనంగా ముఖాలు చూసుకున్నారు. అరే, అడుగుతుంది మిమ్మల్నే, ఏం జరిగింది? ఎందుకందరూ మౌనంగా ఉన్నారు? రోజు చెప్పుకునే జోకులు, సంతోషంగా నవ్వుకునే ముఖాలు, ఎంతో సరదాగా గడిపే సమయం ఈరోజు ఎక్కడికి వెళ్ళాయి? ఏ ఒక్కరి ముఖంలోనూ సంతోషం లేదు, నవ్వు లేదు, అన్ని ముఖాలు వాడిపోయి ఉన్నాయి. ఏం జరిగిందో చెప్పండి. నువ్వు చెప్పవే శశి. నువ్వు చెప్పవే రాణి. ఏం చెప్పమంటావు దేవిగ్రద్ద, ప్రతి ఇంట్లో మండైపోయున్నట్టు ప్రతి భర్తలో ఒక మొగాడుంటాడుగా. అతను అప్పుడప్పుడు నిద్రలేస్తాడు, భార్యని హేళన చేస్తాడు, చులకనగా చూస్తాడు. నువ్వు చెప్పేది నిజమే రాణి, అది ప్రతి ఇంట్లో ఉంటుంది. మనమే సర్దుకుపోవాలి. నా భర్త దేవాగ్రద్ద ఈ ఊరికి పెద్ద మనిషి, కాని భర్త హోదాలో ఉన్న మనసు లేని మనిషి అని ఎవరికైనా తెలుసా చెప్పండి? నేనింతవరకు చెప్పానా? లేదు కదా. అరే, ఇంటి దగ్గర మనం వాళ్ల కోసం ఎంత ఆలోచన చేస్తాం, ఎంత కష్టపడతాం, ఇవేవి వాళ్ళ కంటికి కనిపించవే. కాని మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నామని ఒక్క పని కూడా సరిగ్గా చేయటం రాదా అంటూ చీటికి మాటికి కోపం తెచ్చుకుంటున్నారు. ఇదంతా రోజు జరుగుతున్నదేగా. రాణి, నువ్వు ఫుడ్ ట్రక్ తీసుకొస్తానని చెప్పావుగా, ఏమైంది మరి? ఫుడ్ ట్రక్నెందుకు తీసుకురాలేదు? నాకు తెలిసిన ఫ్రెండ్ ఊర్లో లేడు దేవి, పట్నం వెళ్ళానని చెప్పాడు. ఈ రోజుగాని రేపుగాని వస్తానని చెప్పాడు. రాగానే నాకు ఫోన్ చేస్తానన్నాడు. అప్పుడే వెళ్ళి ఫుడ్ ట్రక్ తీసుకొస్తాను అని చెప్పింది రాణి పిచ్చుక. అందరూ కలిసి ఆ రోజు రాత్రి కూడా కష్టసుఖాలు మాట్లాడుకున్నారు. మరుసటి రోజున రాణి పిచ్చుక పాత ఫుడ్ ట్రక్ని తీసుకుని ఖుషీగా ఊర్లోకి వచ్చింది. మీనాచిలుక, శశి పావురమ, స్మైలీ కొంగ, దేవిగ్రద్ద, నాగిని అందరూ ఇళ్లలో నుంచి బయటికి రండి, మనందరి కోసం ఏం తెచ్చానో చూడండి అని గట్టిగా అరిచింది. మీనాచిలుక, శశి పావురం, స్మైలీ కొంగ, దేవాగ్రద్ద, నాగిని అందరూ కలిసి రాణి తీసుకొచ్చిన పాత ఫుడ్ ట్రక్ దగ్గరికి వచ్చారు. అందరూ పాత ఫుడ్ ట్రక్ని చూశారు. ఏం తెచ్చానో చూసారా? ఇది పాత ఫుడ్ ట్రక్ కదా రాణి? అవును అవును రాణి, ఇది పాత ఫుడ్ ట్రక్. దీన్నెందుకు తీసుకొచ్చావు? ఎందుకేమిటే శశి, మనందరి కోసం తీసుకొచ్చాను. మన అందరి కోసమా? ఏం మాట్లాడుతున్నావు రాణి? ఇది మనందరి కోసం ఎలా అవుతుంది? మనం రాత్రిపూట ఈ ఫుడ్ ట్రక్ పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు.
సంపాదించడం పక్కన పెట్టు రాణి, ముందు దీన్ని మనం బాగు చేయించాలిగా. అంత డబ్బు మన దగ్గర ఎక్కడుంది? ఒకవేళ ఉన్నా వందలే ఉంటాయి గాని వేలుండవుగా రాణి. అందరూ వినండి, పది రూపాయలకి మరొక పది రూపాయలు కలిపితేనే ఇరవై అవుతుంది. ఆ ఇరవైకి మరొక ఇరవై కలిపితేనే నలభై అవుతుంది. అలా ఎవరి దగ్గర ఎంతుందో మొత్తం కలిపి ఒక దగ్గర చేద్దాం. అప్పుడు ఆ డబ్బెంతవుతుందో తెలుస్తుంది. రాణి, నీ బుర్ర ఈరోజు భలేగా పనిచేస్తోంది. సర్లే వెళ్ళండి, వెళ్ళి ఎవరి దగ్గర ఎంతుందో తీసుకురండి. అంతా కలిపి అందరం కలిసి ఫుడ్ ట్రక్ని బాగు చేసుకుందాం. రాత్రిపూట మంచి సెంటర్ చూసి వ్యాపారం మొదలు పెడదాం అని రాణి పిచ్చుక చెప్పగానే అందరూ వెళ్ళిపోయారు. రాణి పిచ్చుక ఫుడ్ ట్రక్ చెక్ చేస్తుండగా తమ దగ్గరున్న డబ్బులను తీసుకుని అందరూ రాణి పిచ్చుకకు ఇచ్చారు. రాణి పిచ్చుక లెక్క చూసుకుంది. అందరూ కలిసి ఫుడ్ ట్రక్ని వాష్ చేశారు. ఫుడ్ సరుకులు తెచ్చుకున్నారు. మంచి సెంటర్ చూసి ఫుడ్ ట్రక్ని పెట్టారు. ఆ రోజు రాత్రి రాణి పిచ్చుక ఫుడ్ గురించి మైక్లో చెబుతూ ఉంటుంది. నచ్చిన వాళ్లు తినడానికి వస్తూ ఉంటారు. మొదటి రోజు కావటం వల్ల చాలా తక్కువ బిజినెస్ అయింది. అలాగని పక్షులన్నీ బాధపడలేదు, భయపడలేదు. మరుసటి రోజు రాత్రి చలి ఎక్కువగా ఉండటం వల్ల అన్ని పక్షులకు వేడివేడిగా తినాలని పక్షులన్నీ కలిసి పెట్టుకున్న ఫుడ్ ట్రక్ దగ్గరికి వస్తాయి. అక్కడ అన్ని ఐటమ్స్ టెస్ట్ చేస్తాయి. వాటికి నచ్చడంతో ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటూ ఉంటాయి. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చలికాలంలో పక్షులన్నీ మొదలుపెట్టిన ఫుడ్ ట్రక్ మంచి విజయం సాధిస్తుంది. దాంతో పక్షులన్నీ సంతోషంగా ఉంటాయి.